ఏం చూస్తున్నారా గ్రామా పోరావు దా ఎట్టిగా పక్కరాట నేను నేను ఎందుకురా పైకెళ్ళిపోయా తెలీ కాసుకోరా కాసుకోరాడండి స్వామి మీరు తెయమని తెలియక మీతో పెట్టుకున్నాం స్వామి కాపాడండి మీ గురించి తెలియక మీతో పెట్టుకున్నా స్వామి కాపాడండి స్వామి అయ్యో ఎవరికన్నా బిడ్డలో పాపం మిమ్మల్ని చూసి చాలా ఇస్తుందిరా తెలియకుండా మీతో పెట్టుకున్నా స్వామి ఉండరా ఉండరా స్వామి ఇదొకరు చేస్తారు స్వామి మమ్మల్ని బయటికి లాగు స్వామి కాపాడు స్వామి మీ టైం బాగుందిరా సూపర్ మార్కెట్ పట్టుకుంటారా పడుకోండి మమ్మల్ని బయటపడే అందరు కొట్టుకోండి గట్టిగా పట్టుకుంట్రా మినిస్టర్ తో నేనే అని చెప్పాలి ఓకేనా స్వామి కాపాడు స్వామి స్వామీ తీరా బాబు క్యాషూ నా ఉన్నాను కారు ఎక్కడ ఉంది నానా కారు చెట్టు మీద ఉంది అన్ని సార్లు బైక్ వచ్చావు ఒక్కసారి కూడా మమ్మల్ని చూడలేదట్రా చెట్టు ఇప్పుడు ఎక్కే నానా

నానా బాబూ క్యాషు నానా మిలిటరీ ఆ మలయాళం మాట్లాడతాడు ఏదో మై చేంజ్ చేంజ్డ్ రా కాదు నానా ఆ మినిస్టర్ స్వామి ఎवरी పంచేలేదు ఆ చంద్రబాబు నాయన చెప్పినట్టు నిజంగా ఇక్కడ ఏదో ఉంది నానా ఏం చెప్తున్నావురా నేను ఇక్కడికి వచ్చి ఇరుకు ఓకే ఎక్కడో ఉన్న మిమ్మల్ని తీసుకో వచ్చి ఇక్కడ పడేసిందంటే ఏంట్రా లల్లడ బాగుతునా అవకాశానికి పారిపోవడం మన కుటుంబానికి అవనా కొత్త పదం రా అందరం పారిపోదాం నానా ముందుగా రాబడి పట్టుకో బాబు తెయ్యరా నేను తెయ్య కాదు జీ అదెందుకురా మరి తెయ్యలా చెప్తున్నావు ఏంటి కాలు వెనక్కి అవును ఆ లాజికే లేదు జీ ఇప్పటి దెయ్యాలు ఇప్పుడు హెల్త్ కార్డ్ చూస్తా అదంతా ఓకే ఏంటిది ఏం జరుగుతుంది దాదాపు ఏడు ఎనిమిది వందల ఏళ్ళ ముందు కట్టిన కోటజీ రత్న మహాదేవి అని యువరాణి కోసం కట్టించారు సడన్ గా ఒకరోజు మంటలు అంటుకొని సగానికి పైగా తగల పడిపోయిందట జీవి క్లోజ్ గా ఫాలో అవుతున్నారు భయంగా ఉందా కొంచెం ఈ ప్యాలెస్ ఆ తర్వాత ఖాళీగా పడుంటే ఎన్నో ఏళ్ల తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఆక్రమించుకున్నారట వాళ్ళు వాళ్ళ ఆఫీసర్స్ కోసం లైబ్రరీగా మార్చి మెయింటైన్ చేస్తుండేవారట అప్పుడు హఠాత్తుగా ఒకరోజు ఒక ఆఫీసర్ బుక్ చదువుతుంటే బుక్లో ఉన్న కుక్క ప్రాణాలతో బయటకొచ్చి కంట కొరికితే గుట్లు వచ్చి ఘోరంగా చచ్చిపోయాడట కట్ చేస్తే కంటిన్యూస్గా డెచ్ అందుకే చాలా ఏళ్ళుగా దీన్ని మూసి పెట్టేశారు ఆ తర్వాత నుంచి దీని అందరూ దెయ్యాలకుట దెయ్యాలకు అని ముద్ర వేసేశారు ఏటి వదిలేసారు ఇది జరిగిన చాలా ఏళ్ల తర్వాత ఈ కోటని మన జమీన చిదంబరనాథు పొలిటీషియన్స్ బుట్టలు వేసుకుని సీపుగా రాయం చేసుకున్నాడు శాంతి హోమం చేద్దామని పూజారుల్ని వెంటేసుకుని లోపలికి ఎంట్రీ ఇచ్చాడు ఆయనతో పాటు వచ్చిన పంతులు ఎందుకు ఇచ్చావు కంటిన్యూ చేయరా తన తలని పుల్లుగా వెనక్కి తిప్పుకొని అయిపోలేదు ఇంకా ఉంది జమీదారు పిల్ల చుట్టుని గట్టిగా ముడేసి అలా చుట్టి తడలో తేలినోళ్ళు తిరిగి చూడలేదు చచ్చిన బంగ్లాకి వచ్చింది లాభం అని నన్నీ పట్టమన్నారు బ్రోకర్ బుద్ధి పోటీ గ్యాప్ ఎందుకు జీ రండి జీ ఆ చిదంబరనాథన్ నిన్ను మీట్ అయ్యాడా తమ్ముడు చెప్తుంది అదే జీ రౌండ్స్ లోనే ఉంటాడేమో తర్వాత ఒక రోజు ధైర్యంగా లోపల స్టే చేయి ఆ సాకుతో వీజిగా అమ్మేయించని ఐదు లక్షలు అడ్వాన్స్ ఇచ్చాడు ఈ టైప్లోనే ఒక ఒక కక్కురుతైన రియాక్షన్ ఇచ్చి లోపలికి వచ్చి లాక్ అయిపోయా వచ్చినప్పుడు మూడు తలుపులు తెరుచున్నాయి ఎంటర్ దాగను రిటర్న్స్ అన్నిలో తలుపులన్నీ లాక్ అయిపోయాయి మీతో ఏముంది ఒకటికి పోయి ఒకటి నెల రోజు అవుతుంది ఇప్పుడు మీరు వచ్చేసరిగా దయ్యాలు తరమే గ్రూపేగా మీరెందుకు జామైపోయారు మీ జామర్స్ ని ఓపెన్ చేయండి తరవేయండి అర్జెంట్ గా తెరవేయండి పిల్లలు వెయిటింగ్ జీ కానీ ఒకటి అలర్ట్ గా ఉండాలి ఏడమిది వందల ఏళ్ల నాటి దెయ్యాలు భూతాలు అంటున్నావు ఇక్కడ మొత్తం ఎన్ని ఉన్నాయి దెయ్యాలు ఏంట్రా కథలు చెప్తున్నావు జనమేమో వాడి స్వామి అన్నారు ఏసీ వాడిని ఫ్రాడ్ అన్నాడు ఇప్పుడు మీరేమో దయ్యం అంటున్నారు ఐదు వందల కోట్ల రూపాయలు రా ఎలా దయ్యం దగ్గర నుంచి రాబట్టేది ఏమైంద్రా ఇది నాకు వదిలేయండి మన వాళ్ళు ఏదో చూసి భయపడ్డారంతే వాటిలో డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయండి రెండు రోజుల్లో మంత్రి గారికి టెన్షన్ ఆ ఆధర్వాణ వేదాన్ని వాడిగట్టి మొత్తం తాగినవాణ్ణి నా బాధకురాన్ నెక్స్ట్ టైం మీకు అనిపిస్తే అది డబ్బుతోనే కష్టపడి సంపాదించిన డబ్బు ఎక్కడికి పోదు పూర్తిగా సాకర మీరు రిలాక్స్ అవ్వండి రి ఏమి లేదు ఏమీ లేదు ఏమీ లేదు అబ్బా కరుణించోండి దెయ్యాలన్నీ ఇప్పుడు నా మీద ఎక్కేసా దెయ్యాలు కాదు క్యాషు మేమే భయమేసి నీ మీద ఎక్కేసావు అరచి తరచు దెయ్యాలే ఊరికే ఉన్నాయి మీరేంటే అమ్మా భయపడదు భయపడితే బయగా ఉంటుంది భయపడపోతే బయగా ఉంటుంది ఏంటి క్యాష్ ఏదేదో బాగుతున్నావు ఇప్పుడు ఏ నిజంగా భయం వేస్తుంది త్వరగా లైట్ లైట్ లైట్